ఆరేళ్ల క్రితం మిర్యాలగూడలో జరిగిన దళిత యువకుడు ప్రణయ్ హత్య తెలుగు రాష్ట్రాల్లో సంచలనం రేపిన విషయం తెలిసిందే. ప్రణయ్ను ప్రేమించి పెళ్లి చేసుకున్న అమృత ఈ ఘటన తర్వాత కొంతకాలం మీడియాకు దూరంగా ఉంటూ వచ్చింది. అయితే ఈ మధ్య సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉన్నారు. తన ఫ్యామిలీ, లైఫ్ స్టైల్ గురించి రెగ్యులర్గా అప్డేట్స్ ఇస్తున్నారు. అయితే ఆమె వేసుకున్న దుస్తులు సోషల్ మీడియాలో చర్చకు దారితీశాయి. దీనిపై ఆమె పోలీస్ కంప్లైంట్ కూడా ఇచ్చింది. మోకాళ్లపైకి ఉండేలా వేసుకున్న డ్రెస్తో అమృత ఉన్న వీడియో ఒకటి ఇటీవల సోషల్ మీడియాలో వైరల్గా మారింది. అదొక బ్యూటీ పార్లర్ కోసం చేసిన ప్రమోషనల్ వీడియో. అది పాత వీడియో పోస్ట్. కానీ ఆ వీడియోపై కొందరు నెటిజన్లు కామెంట్స్, చర్చలు మొదలుపెట్టారు. కొంతమంది ఆమె డ్రెస్తో పాటు వ్యక్తిత్వాన్ని కూడా ప్రశ్నిస్తూ ట్రోల్ చేస్తున్నారు. భర్త చనిపోయిన అమ్మాయి ఇలాంటి డ్రెస్సులు వేసుకోవడం అవసరమా అంటూ ఒక వర్గం, ఆ అమ్మాయి వ్యక్తిగత జీవితంలోకి తొంగిచూసే హక్కు ఎవరికీ లేదు అంటూ మరొక వర్గం వాదనలు చేస్తున్నాయి. అసలు ఒక వ్యక్తి గురించి ఇలా మాట్లాడే హక్కు వారికి ఎవరిచ్చారని ప్రశ్న. నిజానికి ఇది ఈ రోజు కొత్తగా మొదలైంది కాదని చెప్పాలి. మధ్యయుగాల్లో వచ్చిన భారతీయ సంప్రదాయాల్లో దీని మూలాలున్నాయి. స్త్రీ స్వేచ్ఛా స్వరాన్ని వినిపించిన ప్రతిసారీ పురుషుడు తనకు తగినట్టుగా ఏదో ఒక సంప్రదాయాన్ని ముందుకు తెస్తూ సమాజాన్ని తనకు అనువుగా మార్చుకుంటూనే ఉన్నాడు. ఈ ఆలోచనా ధోరణి స్త్రీని ఒక వస్తువుగా, ఆస్తిగా చూడటం వల్ల వచ్చిన పురుషాధిక్యత నుంచి వచ్చింది. సాంస్కృతికంగా మహిళలు ధరించే దుస్తులను సమాజం నిర్వచించేసింది. ఏ దుస్తులు ధరించాలి? ఎవరెలా ఉండాలి? అనే ఒక మూస ఆలోచన నుంచి పుట్టేవే ఈ ట్రోలింగులు అని సామాజిక శాస్త్రవేత్తలు అభిప్రాయపడుతున్నారు. రంగులు, పూలు, అలంకరణ మనిషిలో ఉత్సాహాన్ని, ఉత్తేజాన్ని కలిగిస్తాయి. వీటిని దూరం చేసినప్పుడు స్త్రీ జీవితం నిస్సారంగా మారి జీవితం పట్ల ఉత్సాహాన్ని కోల్పోతోంది. ఈ ఆలోచన నుంచి పుట్టిందే తెల్లచీర, పూలు పెట్టుకోకపోవడం, బొట్టు తీసేయడం లాంటివన్నీ. స్త్రీ వితంతువుగా మారిన వెంటనే ఆమె జీవితంలో ఎటువంటి ఆనందం, రంగులు ఉండకూడదనే ఆలోచనను తెచ్చిపెట్టుకున్న సంప్రదాయాలు మన సినిమాలు కూడా మన మెదళ్లలో నూరిపోశాయి. నిజానికి నగరాల్లో, చిన్న పట్టణాల్లో కూడా వితంతువులు, సింగిల్ ఉమెన్ను చూసే తీరు చాలా వరకు మారింది. వాళ్ళు కూడా ధైర్యంగా బయటకు వస్తున్నారు. ఉద్యోగాలు చేస్తున్నారు. తమకు నచ్చిన విధంగా బతుకుతున్నారు. విద్య, ఆర్థిక స్వాతంత్ర్యం ఇందుకు సహకరించాయని చెప్పొచ్చు. ఈ డిజిటల్ యుగంలో కూడా ఇటువంటి దాడులు ఎందుకు జరుగుతున్నాయ్ అని ప్రశ్నించినప్పుడు సోషల్ మీడియాలో ఒక వర్గం తమ వాదాన్ని సంప్రదాయవాదంగా చూపిస్తూ, ప్రతి విషయాన్ని సంస్కృతికి, వేదాలకు ముడిపెడుతూ సోషల్ మీడియా, వాట్సాప్ ద్వారా తమకు అనుగుణంగా ఉండే ఒక కొత్త వాదాన్ని ప్రచారం చేయడం మొదలుపెట్టాయి. ఈ వర్గపు ఆలోచనలను సామాజికంగా ప్రభావితం చేయాలని చూడటం వల్ల వచ్చిందే ఈ సమస్య. నైతిక, సాంస్కృతిక పోలీసింగ్ చేస్తూ స్వతంత్ర మహిళలు గొంతు విప్పకుండా చేసే దాడి అనటంలో ఎలాంటి సందేహం లేదు.